తెలంగాణ రాష్ట్రంలో మళ్లీ రాజకీయ వేడి మొదలైంది. ఏప్రిల్ మేలో జరిగే పార్లమెంటు ఎన్నికల నేపథ్యంలో మళ్లీ రాజకీయ వేడి రాజుకుంది. ప్రధాన పార్టీలు ఎలాగైనా గెలవాలని గెలుపు గుర్రాల వేటలో తలామునకలయ్యారు. పార్లమెంటు ఎన్నికలు సమీపిస్తున్న వేళ నల్గొండ కాంగ్రెస్ నేతలు ఎంపీ టికెట్పై గురిపెట్టారు. ఎలాగైనా పార్టీ తరపున బరిలో నిలవాలనుకుంటున్నారు. ఇందుకోసం ముఖ్య నేతలు తమ వంతు ప్రయత్నాల్లో బిజీ అయిపోయారు. నల్గొండ ఎంపీ స్థానం నుంచి 2019 పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. నల్గొండ నుంచి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎంపీగా గెలిచి పార్లమెంటులో అడుగుపెట్టారు. అయితే ఈ ఏడాది జరగబోయే పార్లమెంటు ఎన్నికల్లో తమ సిట్టింగ్ స్థానాలను నిలబెట్టుకునేందుకు కాంగ్రెస్ నాయకత్వం సైతం గట్టి అభ్యర్థుల వెతుకులాటలో ఉంది. గతంలో పార్టీ నాయకత్వం ఇచ్చిన రాతపూర్వక హామీపై పటేల్ రమేష్ రెడ్డి భరోసాతో ఉన్నారు. మరోవైపు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, మాజీ మంత్రి కుందూరు జానారెడ్డి తనయుడు కుందూరు రఘువీర్ రెడ్డి సైతం నల్గొండ ఎంపీ టికెట్ కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. శాసనసభ ఎన్నికల సమయంలోనే రఘువీర్ రెడ్డి మిర్యాలగూడ ఎమ్మెల్యే టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నించారు. ఉదయ్పూర్ డిక్లరేషన్ ప్రకారం ఒకే కుటుంబంలో ఇద్దరికి టికెట్ ఇవ్వడం కుదరని కారణంగా రఘువీర్ రెడ్డిని పక్కన పెట్టి మిర్యాలగూడలో బత్తుల లక్ష్మారెడ్డికి టికెట్ ఇచ్చారు. నాగార్జున సాగర్ నియోజకవర్గంలో జానారెడ్డి పక్కకు తప్పుకున్నారు. దీంతో ఆయన రెండో తనయుడు కుందూరు జైవీర్ రెడ్డికి టికెట్ కేటాయించారు. ఎన్నికల్లో ఆయన ఎమ్మెల్యేగా విజయం సాధించారు. అయితే రఘువీర్ రెడ్డికి ఎంపీ టికెట్ హామీ ఇచ్చినందువల్లనే ఎమ్మెల్యే టికెట్ రేసు నుంచి పక్కకు తప్పుకున్నారనే ప్రచారం ఉంది. కుందూరు రఘువీర్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డితో దగ్గరి సంబంధాలున్నాయి. ఒకరు దగ్గరి అనుచరుడు, మరొకరు సన్నిహిత మిత్రుడు కావడంతో పటేల్ రమేష్ రెడ్డి, రఘువీర్ రెడ్డిలో సీఎం రేవంత్ రెడ్డి ఎవరి వైపు మొగ్గు చూపుతారు, ఎవరిని నల్గొండ ఎంపీ టికెట్ వరిస్తుంది అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఏది ఏమైనా నేతలు టికెట్ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. అధిష్టానం ఎవరిని గుర్తించి ఎవరి మెడలో దండ వేస్తుందో వేచి చూడాలి మరి.